కేసీఆర్‌ని గద్దె దింపడమే విజయంగా భావిస్తున్న అందెశ్రీ ఇప్పుడు ఆయన మాటల్లోనే విందాం నిజ నిజాలు ఏంటో.
ఓపిక ఉంది నాకు. నిజంగా ముఖ్యమంత్రి హోదా నుంచి చూసినప్పుడు ఈ సభ చాలా చిన్న చిన్న సభనే అనుకుంటాను. శ్రీకృష్ణ తులాభారములో సత్యవతి సత్యభామ వేసిన రాచరికపు వస్త్రాల మీద ఆ నల్లనయ్య తూకం రాలేదు, ఎంత రాజ్యాన్ని పనంగా పెట్టినా లేవలేదు. రుక్మిణి మాత చిన్న తులసి పత్రం వేస్తే లేచినట్టుగా ఇలా మా ముఖ్యమంత్రి తులసి పత్రంగా సభనంతా మీరు ఒక్కరు వస్తే చాలు కదా నాన్న, 4 కోట్ల మంది వచ్చినట్టు కదా, ఇక్కడ నలుగురు ఉంటే నాకేం పోయింది. నరజాతి సమస్తం పరపీడన పరాయత్వం అన్న నేపథ్యము నుంచి నరజాతి మొత్తం సుభిక్షంగా పచ్చగా వర్ధిల్లాలి, ప్రాణకోటి కూడా వర్ధిల్లాలి అని కలగన్న ప్రకృతికి ప్రతిరూపమైన సారు అసిత బాష్పాలు. ఆ పుస్తక ఆవిష్కరణ మీ చేతుల మీద ఇవాళ జరగడము ఎంత ఆనందం అంటే, ఈ వేదిక మించి ఒక మాట చెప్తున్నాను, నాకు ఈ అవకాశం మళ్ళీ రావచ్చు, వస్తుందిలే, రాకపోతే అడిగిపోతుంది, కానీ ఒక్క మాట చెప్తాను. మనం ఇద్దరం కలిసిన నేపథ్యం ఎంతటి అలజడి, ఎంతటి విస్ఫోటనం సృష్టించిందో లోకమంతా చూసిన సత్యమే. కావున ఒక్క మాట ఈ వేదిక మీద నుంచి మీకు చెప్పాలి. నేను చేసింది తెలంగాణ రెండో ముఖ్యమంత్రిగా కేసీఆర్ను గద్దె దింపినాడని ప్రపంచ విజేతవు తండ్రి, నువ్వు ప్రపంచ విజేతవు తండ్రి. ఈ 5 ఏళ్ళ 10 ఏళ్ళ నేను చెప్పలేను, కానీ కేసీఆర్ను గద్దె దించినాడే ఈ ప్రపంచ విజేతలల్లా రేవంత్ అనే ముఖ్యమంత్రి కూడా ఒక విజేతగా లిఖించబడ్డాడు ప్రపంచ పటం మీద. అందులో చిన్న భాగము నాదైనందుకు ఒక్క 5 ఏళ్ళు కాదంటే 10 ఏళ్ళే మీరు నాకు చూపిన మీ వాత్సల్యము, నన్ను నిలబెట్టిన మీ స్థితి ఒక 1000 సంవత్సరాలు నాన్న, ఎంత రుణము పడుంట నీకు నేను. అలాంటి చిన్న చిన్న మీ రుణం తీర్చుకోవడానికి ఈ అసిత బాష్పాలు కూడా ఇవాళ ఒక కారణం. మీ రుణము తీర్చుకునే భాగాలల్లా ఈ అసిత బాష్పాల ఆవిష్కరణ కూడా ఒక భాగం. సారు కోసం చెప్పితే ఇలా రోజు సరిపోదు. ఒకే ఒక్క మాట చెప్తాను నాన్న సారు కోసం చెప్పాలి. ఇప్పుడు కొడుకు రోగగ్రస్తుడై ఉన్నప్పుడు నా భార్య, నా బిడ్డ, నా కొడుకు హాస్పిటల్ బెడ్ మీద ఉంటాడు. 5 సంవత్సరాలు కాలుతో నడిచి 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 ఆత్మహత్య చేసుకోవాలనుకున్న నా తలంపు బాసరకు పోయి రాపో ఒక్కసారి అంటే ఏం జరిగిందో, బాసరకు పోయి వచ్చిన తరువాత నేను టాపీ బట్టలు, నేను టాపీ పని చేసుకొని ఇల్లు కట్టుకొని బతుకున్న వాడిని రోజువారి కూలి. ఆ బాసరకు పోయి వచ్చిన తర్వాత నాకేం జరిగిందో, నేను టాపీ బట్టి పని చేయలేదు. ఆ నదిని తాకినందుక లేకపోతే వాక్కులమ్మ నన్ను ఆశీర్వదించినందుక నాకు తెలియదు, కానీ ఈ నది గోదావరిని పుట్టిన నుంచి సముద్ర గర్భములో కలిసేదాకా చూడాలనుకున్న నా తలంపు ఒక్క నది ఏందిరా, యావత్తు ధరాతలం మీదున్న the longest the top 10 rivers మొత్తము చూసిరాపో అన్న తలంపు వచ్చినాడు.
చూస్తూనే ఉండండి ప్రైకోమ్స్ న్యూస్. ఇది ప్రజాగళం, ఇది ప్రజాదళం.